Hello friends, welcome to Mana Amaravati capital అండి. ఆంధ్రప్రదేశ్ గుండెకాయ మన అమరావతి అన్నమాట. మీరు ఇప్పుడు చూస్తుంది ఆంధ్రప్రదేశ్ అమరా క్యాపిటల్ అయిన Amaravati two point O works full ఫ్లెడ్జ్డ్గా start అయినాయండి. అసలు ఎక్కడ ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది క్లియర్ క్రిస్టల్ క్లియర్గా మొత్తం చూపిస్తాయి ఈ వీడియోలో. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగే కొత్తగా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం చూసాం కదండి ముందు ఏఎస్ టవర్స్ అన్నమాట అవి. అలాగే చూసారు కదా ఎన్ని చిల్లర కొట్లు అయితే వెలిసినాయో, మొత్తం ఈ వర్కర్స్తో హంగామాగా మారినాయండి ఈ అమరావతి. ఈ గవర్నమెంట్ మెయిన్గా చెప్పుకోవాలంటే ఈ గవర్నమెంట్ సిటీ అన్నమాట. ఈ గవర్నమెంట్ సిటీలో ఏంటంటే ఐఏఎస్ ఆఫీసర్స్కి, ఐపీఎస్ ఆఫీసర్స్కి, ఏఏఎస్ ఆఫీసర్స్కి, అలాగే permanent high court, permanent iconic towers అన్నీ ఇక్కడ నిర్మిస్తున్నారు కాబట్టి ఇది గవర్నమెంట్ సిటీ కిందకైతే వచ్చింది అనమాట. మీరు చూడొచ్చు, ఇవన్నీ పునాదుల స్థాయిలోనే ఆగిపోయినాయండి గతంలో. ఇప్పుడు మీరు చూసుకుంటే చాలా వరకు అన్ని రెండు స్టేర్లు, అంటే ఇప్పుడు ఇంటీరియర్ పనులు జరిగే స్థాయికి అయితే వచ్చినాయి. మీరు క్లియర్గా చూడొచ్చు, దేనికి వానికి సపరేట్గా ఈ ప్రహరీ వాల్స్ కానీ, దేనికి దానికి సపరేట్గా ఈ వాచ్మ్యాన్, ఈ సెక్యూరిటీకి సంబంధించిన రూమ్స్ కానీ అన్ని సపరేట్ సపరేట్గా అయితే చాలా అందంగా అయితే నిర్మిస్తున్నారండి. దీన్ని చూడొచ్చు మీరు. ఇలా ఉండే భవనాలు ఒకటి మనకి శాంపిల్ కోసం అయితే రెడీ చేశారనమాట. అది కూడా మేము నేను మీకు దీనిలో చూపిస్తాను. చూస్తున్నారు కదండి, మొత్తం డూప్లెక్స్ విల్లాలండి. ఇలాగే మనకి మొత్తం ఇంటీరియర్ పనులు జరిగి మొత్తంగా కంప్లీట్ అయిన ఒక బంగ్లా అయితే ఉందండి. శాంపిల్ కోసం దాన్ని అయితే ముందుగానే కంప్లీట్ చేశారనమాట. అది మీకు చూపిస్తాను. ఇదిగోండి మొత్తం చూడొచ్చు మీరు. ఇక్కడ సెక్యూరిటీ రూమ్స్ అయితే కడుతున్నారనమాట. ఇదిగోండి ఇవన్నీ లోపల మార్బుల్ కటింగ్స్ కానీ ఇవన్నీ జరుగుతున్నాయండి. ఇంకొక వన్ ఇయర్లో, వన్ ఇయర్ కన్నా ముందే అండి ఇవి కానీ ఈ జడ్జిస్ బంగ్లాస్ కానీ పూర్తయిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదండి, పెయింటింగ్స్ కానీ ఈ ఎలివేషన్, ఈ డిజైన్ చాలా అందంగా ఉందండి. విల్లా అయితే చూడొచ్చు మీరు, అసలు కళ్ళు చెదిరిపోయేలా ఉందండి. ఇలాగే మనం పనులు జరుగుతున్నప్పుడు చూడటం కాదండి, ఇలా ఫినిషింగ్ అయిన తర్వాత అసలు కొత్తగా ఉందన్నమాట. ఒక టైంలో ఇక్కడ చూస్తే పునాదులతో ఉన్న ఇల్లు ఇప్పుడు ఈ ఆరు నెలలలో ఈ ఆరు నెలల్లోనే మనకి అంత ఇదిగా కనిపిస్తే అంత ఎలా ఉండిద్దండి అసలు. చూడండి, అమరావతిలో ప్రతి ఒక్క పని డెవలప్మెంట్ దిశగా దూసుకెళ్తుందండి. అలాగే వర్కర్లు, కార్మికులు అందరూ చాలా వరకు పెరిగారండి. దాదాపు వర్కులు అయితే అసలు పునాదుల స్థాయి నుంచి పెరిగినాయి అన్నమాట. నేను మీకు మొత్తం చూపిస్తాను ఈ వీడియోలో. అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కూడా చూపిస్తానండి మీకు. చూడొచ్చు, మొత్తం ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ టవర్స్ కానీ అన్నీ ఈ వీడియోలో చూడొచ్చు మీరు. అలాగే ఇప్పుడు మనం ముందు వచ్చేసి ఐకానిక్ టవర్స్ అండి. ఈ ఐకానిక్ టవర్స్ మీద చాలా విష ప్రచారం అయితే జరిగిందనమాట. ఇప్పుడు వీటన్నిటికీ అనుగుణంగా ఇక్కడ కూడా పనులు అనేవి మొదలైనయండి. వన్ అండ్ టూ టవర్స్ దగ్గర మనం కొంచెం తొందరగా అవుతున్నప్పుడే ఈ కొంచెం ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగింది కదండి, దానివల్ల కొంచెం లేట్ అయినాయి. ఇక్కడ కూడా చూడొచ్చు, వీళ్ళు ప్రహరీని అయితే నిర్మించుకున్నారండి. నీట్గా సైడ్ చుట్టూరు కంచెనైతే నిర్మించుకున్నారనమాట. ఇంకా ముందు మనం ఇక్కడ వీడియోలు తీయకపోవచ్చు, ఎందుకంటే తీయకపోవడమే మంచిదండి. ఎందుకంటే పని జరుగుతుంది జరుగుతుంది అనుకునే లోపు అది మనం వన్ మంత్ అలా చూస్తే అక్కడ వర్క్ ఏం జరిగింది అనేది కనిపించిద్ది. మనం డైలీ చూస్తే కనిపించదండి, అదే బెటర్ అనమాట. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక విల్లా రెడీ అయింది. ఇది వచ్చేసి జడ్జీస్కి సంబంధించిన హౌసెస్ అండి. వీళ్ళకి కూడా చాలా వరకు పూర్తయిపోతున్నాయి అన్నమాట. అలాగే చూస్తున్నారు కదండి, గవర్నమెంట్ సిటీలో ఈ సిక్స్ రోడ్లో ఉన్న సీఎం గారి ఇల్లు అన్నమాట. ఇది కూడా చూడొచ్చండి. ఒక్క ఈ మనకి దగ్గర దగ్గర దీన్ని వచ్చేసి ఏప్రిల్లో అయితే మొదలు పెట్టారండి. ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు మొదలు పెట్టారు. ఇప్పుడు దాకా మీరు చూడొచ్చు ఈ నాలుగు నెలల్లో ఎంత మార్పు వచ్చిందో. ఈ టవర్స్ని పక్కకి తొలగించడం జరిగింది. అలాగే జీ ప్లస్ వన్తో నిర్మిస్తున్న ఈ ఇల్లు కూడా ఒక కొలిక్కి అయితే వచ్చిందనమాట. ఇంకా ఈ సైడ్ ప్రహరీ వాల్ కూడా పన్నెండు అడుగులు పైన నిర్మించారండి. చాలా కట్టుదిట్టమైన సెక్యూరిటీతో. లోపల చూసుకుంటే మనం ప్రజల కష్టాలని తెలియజేసుకోవడం కోసం ఒక మీటింగ్ హాల్ని అయితే నిర్మిస్తున్నారు. అలాగే ఇక్కడ చూసుకుంటే జెడ్ ప్లస్ సెక్యూరిటీకి సంబంధించి ఒక రూమ్ అయితే నిర్మిస్తున్నారండి. వాళ్ళకు కూడా చూడొచ్చు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. మొన్నే కదండి ఇక్కడ మనం చూసుకుంటే ఈ డిఎస్సి సభ అయితే జరిగిందనమాట. ఆ ప్రాంగణం కూడా మీకు చూపిస్తా అండి. ఇది వచ్చేసి ఎన్ టెన్ రోడ్ అనమాట. ఎన్ టెన్ రోడ్లో చాలా లోతైన డ్రైనేజ్ సిస్టమ్ ఉందండి. దాదాపు ఏంటంటే పది అడుగుల లోతులోనే రోడ్డు కిందే ఉండిద్ది అనమాట డ్రైనేజ్. మనకి రోడ్డుకి ఏమాత్రం అడ్డు ఉండదండి. అలాగే ఇక్కడ చూసుకుంటే ఈ సిక్స్ రోడ్ అండి. ఈ సిక్స్ రోడ్లో ఏంటంటే మనకి డ్రైనేజీలు అక్కడక్కడ కొంచెం గతంలో చాలా వరకు నిర్మించేశారండి. అక్కడక్కడ అయితే వదలడం జరిగిందనమాట. ఆ వదిలేసాట ఏంటంటే బాగా డ్యామేజ్ అయినాయి, వాటిని మళ్ళా పునరుద్ధరిస్తున్నారనమాట. ఇది చూడొచ్చు, మొత్తం వచ్చేసి ఎన్ నైన్ రోడ్ అండి. నేను ప్రతి రోడ్డు కవర్ చేస్తున్నా అండి. మీకు ఎక్కడ పనులు జరుగుతున్నా అక్కడే చూపిస్తున్నా. అది కాక ఇది వచ్చేసి మనకి ఎన్ నైన్ రోడ్లో జరుగుతున్న పనులు అండి. సెక్రటరేట్ బ్యాక్ సైడ్ ఇది కూడా చాలా లోతైన డ్రైనేజ్ సిస్టమ్, మొత్తం రోడ్డు కిందే కప్పబడి ఉంటుందండి. అలాగే ఇక్కడ చూస్తే మీరు డిఎస్సి సభా ప్రాంగణం అండి. నేను చూపిస్తుంది ఒకసారి క్లియర్గా చూడండి. మొత్తం డిఎస్సి సభా ప్రాంగణం అన్నమాట. చాలా మందికి జాబులు వచ్చి ఆనందాల్ని వెలుగుల్ని చూసిన ఈ సభ అన్నమాట. పదహారు వేల మంది టీచర్స్కి ఒక్క సంవత్సరంలోనే జాబ్స్ ఇచ్చారండి. ఏడెనిమిది సంవత్సరాలుగా రాని జాబ్స్ ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం అయితే మనకి చాలా వరకు భర్తీ చేశారనమాట. చాలా మంది స్టూడెంట్స్కి స్ఫూర్తిదాయకం అండి ఈ సభ. చాలా మంది స్టూడెంట్స్ని ఇక ముందు తీర్చిదిద్దుతారనమాట ఇప్పుడు సెలెక్ట్ అయిన కొత్త ఉపాధ్యాయులు. ఇదైతే ఇప్పుడు మొత్తం పూర్తయిందండి, చాలా హ్యాపీగా పూర్తయిందనమాట మొత్తం. అలాగే ఇక్కడ చూడొచ్చు, ఇదంతా వచ్చేసి విట్ ఏపీ యూనివర్సిటీ అండి. ముందు వైపు చూస్తుంది ఆ పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది కదండి, అది మొత్తం విట్ ఏపీ యూనివర్సిటీ అన్నమాట. దానిలో కూడా క్యాంపస్లు అనేవి బాగా పనులు అనేవి జరుగుతున్నాయండి. క్యాంపస్ అయితే పెంచుతున్నారనమాట. అలాగే ఇక్కడ చూడొచ్చండి మీరు, ఇవి వచ్చేసి పైప్స్ అన్నమాట. ఈ వాటర్ లైన్ పైప్స్ కానీ, ఇవి గ్యాస్ లైనింగ్ పైప్స్ కానీ ఇవన్నీ అన్నమాట. ఇవన్నీ తీసుకొచ్చి ఇక్కడ అయితే దింపుతున్నారండి. ఎన్ నైన్ రోడ్డు పక్కన చాలా మెటీరియల్ అయితే వచ్చిందండి మన అమరావతికి. చూడొచ్చు, ఈ పైప్స్ కానీ ఇవన్నీ చాలా క్వాలిటీతో ఉన్నాయన్నమాట. చాలా మెటీరియల్ అంటే దాదాపు ఒక్కొక్క రోడ్లో అయితే వంద లారీల పైనే ఉన్నాయండి. మన ఛానల్ ఆల్రెడీ వీడియో పెట్టా, చూడండి ఒకసారి. ఇక్కడ మీరు చూస్తున్న పైప్ వచ్చేసి ఏడు అడుగులు ఎత్తు అండి. ఇది ఆరున్నర అడుగుల ఎత్తు. ఇవేంటంటే కృష్ణా నది నుంచి డైరెక్ట్గా అమరావతికి చుట్టుపక్కల ఊర్లకి మంచినీటి సరఫరా చేయడం కోసం ప్రభుత్వం తీసుకున్న ఒక మంచి ఇదన్నమాట. ఎక్కడ చూసినా కానీ ఇక్కడ ఉప్పు నీళ్ళే వస్తాయండి మన అమరావతిలో. మంచి నీళ్ళ కోసం వేస్తున్న పైప్స్ అన్నమాట అవి. అవి కూడా చాలా త్వరగా పనులు అనేవి జరుగుతున్నాయండి. ఆ చివరి చూస్తున్నారు కదండి, అవన్నీ వచ్చేసి గెజిటెడ్ గెజిటెడ్ కానీ ఎన్జిఓ కానీ హెచ్ఓడి ఈ అన్ని ఆ టవర్స్ అన్నమాట.